ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్త ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త న్యూస్ ఛానల్ CEO Ramesh Yadav.
ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని అన్నారు స్థానిక మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన అన్నారు. ప్రజలకు సంక్షేమ పథకాలు అంది ప్రజలు అభివృద్ధి చెందినప్పుడు మన కష్టానికి తగిన ప్రతిఫలం దొరుకుతుందని ఆయన అన్నారు. అందుకే ప్రజా పాలనను ప్రజల చెంతకు తెచ్చేందుకు అభయ హస్తం పేరున 6 గ్యారంటీ పథకాలను ప్రజలకు అందించే కార్యక్రమం ప్రారంభమైందని, ప్రజలు, ప్రభుత్వ అధికారులు అందరూ ప్రజా పాలన కార్యక్రమానికి సహకరిస్తున్నారని ఆయన ప్రతి లబ్ధిదారునికి సంక్షేమ ఫలాలు అందించాలనేది ప్రజా ప్రభుత్వ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. అంతకుముందు నూతన సంవత్సర కేక్ కట్ చేసి నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు ఒబేదుల్లా కొత్వాల్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ సిరాజ్ ఖాద్రి, అజ్మత్ అలీ, అవేస్ సిజే బెనహర్, ఐఎన్టీయూసీ రాములు తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.